సార్, ప్రస్తుతం అఖిల పద్మశాలి సమాజంలో ఏం జరుగుతున్నది, కొంచెం వివరించండి.
జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు 31 మే 2025 నాడు చారిటీ కమిషనర్ అధికారంలో తీసుకోబడ్డాయి. అందులో ప్రముఖ పదవులకు అనగా అధ్యక్ష పదవికి రామకృష్ణ పొట్టబత్తిని గారు, మరియు కార్యాధ్యక్షగా కొంక మల్లేశం గారు, క్యాషియర్గా బలరాం అవధూత గారు, అదేవిధంగా 26 వార్డుల నుండి 26 మన పదాధికారులను ఎన్నిక చేయబడ్డది. వారు ఓట్ల ద్వారా ఎన్నుకోబడ్డారు. అందులో 15 సభ్యులు పద్మవృక్షం ప్యానల్ నుండి, ముగ్గురు సభ్యులు మన అపక్షగా, మరియు ఎనిమిది మంది సభ్యులు ఏదైతుందో పద్మావతి ప్యానల్ నుండి గెలవడం జరిగింది. నేను ప్రప్రథమంగా గెలిచిన ప్రతి ఒక్క పద్మశాలి బాంధవులకు, ఈ ఓటింగ్లో సహకరించిన ప్రతి ఒక్క పద్మశాలి బాంధవులకు, మరియు ఎంత గొడవలైనా కానీ చక్కగా ఎన్నికలు తీసుకున్న ఆ అధికారులకు నేను అందరికీ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు జరిగిన తర్వాత అయితే అఖిల పద్మశాలి సమాజంలో నవనిర్వాచిత అధ్యక్షులైన పొట్టబత్తిని రామకృష్ణ గారు మీకు సెక్రటరీ పదవికి అనౌన్స్ చేశాడు. కానీ ఘటనలో సెక్రటరీ పదవి లేదని కొంతమంది అంటున్నారు. మరి మీకు సెక్రటరీ పదవి ఉన్నదా లేదా, కొంచెం దాని గురించి కూడా కొంచెం వివరించండి.
చాలా చక్కగా మీరు ప్రశ్న అడిగారు. ముఖ్యంగా ఏదైతే ఘటన ఉందో అందులో అధ్యక్ష ఎన్నికైన తర్వాత అధ్యక్షకు పదాధికారులను ఎన్నుకునే ఆయనకు బాధ్యతలు అప్పజెప్పే ఒక క్లాజ్ ఉంది. అందులో అతను ఎవరెవరికి వాళ్ళ బాధ్యతలు అప్పజెప్పచ్చు అన్నది ఉంది. అందులో సెక్రటరీ అనుకోండి, ఉపాధ్యక్షులు అనుకోండి, జాయింట్ సెక్రటరీ అనుకోండి, జాయింట్ క్యాషియర్లు అనుకోండి, వివిధ సమితిల చైర్మన్లే అనుకోండి, మన కోఆప్షన్ మెంబర్లే అనుకోండి, ఇవన్నిటి నిర్ణయం తీసుకునే అధికారం మన ఘటనలో అధ్యక్షకు ఉంది. అంతేకాకుండా ఏదైతే ఎన్నికలు మనం తీసుకోమని ఏదైతే హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందో, ఆ ఆర్డర్లో కూడా స్పష్టంగా రాసింది ఉంది. ఎలక్షన్ ఈ మూడు పోస్టులు మరియు వార్డు పోస్టులకు అయిన తర్వాత అధ్యక్షుడు 11 రోజుల లోపట, లేకుంటే అతనుకున్న సమయం లోపట అతను ఈ పదాధికారులను ఎన్నుకోవచ్చని రాసింది ఉంది. ఏనాడైతే ఎలక్షన్ అయిందో అదే నాడు రిజల్ట్ అయిన తర్వాత అధ్యక్షులు ముందు భవిష్యత్తులో మీటింగ్లు తీసుకోవడానికి సెక్రటరీ అవసరమని సెక్రటరీగా నన్ను అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొందరు అర్ధరాత్రి చేసిందని కొన్ని విమర్శలు ఇవన్నీ అయినా కానీ 22 జూన్ మీటింగ్ అయింది అఖిల పద్మశాలి సమాజ్ది. ఆ మీటింగ్లో అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షుడు మళ్ళీ అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది కి రాజు గాజంగి ఇతన్ని నేను సెక్రటరీ చేస్తున్నాను. ఉన్న 29 మంది అక్కడ మనను సమర్థించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న అతను ఆరుగురు పదాధికారులు ప్లస్ సెక్రటరీ ఇట్లా ప్రెస్ మీట్ తీసుకొని డిక్లేర్ చేయడం జరిగింది. దాని తర్వాత మొన్న ఒక జనరల్ మీటింగ్ జరిగింది, పదాధికారుల కార్యకారిణి మీటింగ్ జరిగింది. అందులో కూడా అతను అందరి పోస్టు ఉందని, గీళ్ళు గీళ్ళు అధ్యక్ష అయిన్లు, గీళ్ళు గీళ్ళు సెక్రటరీ, గీళ్ళు ఉపాధ్యక్ష అయిన్లని నిర్వహించడం జరిగింది, చెప్పడం జరిగింది. నా ఆధ్వర్యంలోనే, అంటే సెక్రటరీకి ఏమేం పనులు ఉంటాయో ఆ ఆధ్వర్యంలోనే ఆ మీటింగ్ తీసుకోవడం జరిగింది. కానీ దుష్ప్రచారం చేసుడు ఇది ఒక వాళ్ళ ప్రథ అయినట్టు అనిపిస్తుంది. వాళ్ళు ఘటనలే లేదంటున్నారు. ఘటనలలో పేజ్ నంబర్ 16లో సర్ చిట్నీస్, సర్ చిట్నీస్ అంటే జనరల్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీకి ఉన్న అధికారాల గురించి, వాళ్ళ కర్తవ్యాల గురించి క్లియర్ కట్ చెప్పింది ఉంది. ఇది 1964లో రచించిన మన ఘటన. కావున వీళ్ళు అనేది అంత అబద్ధము అని నేను మీకు చెప్పదలుచుకున్నాను.
సార్, మరి మీరు అంటారు ఘటన ప్రకారం టోటల్ పేజ్ నెంబర్తో సహా మీరు వివరించారు. మరి ఈ అఖిల పద్మశాలి సమాజం బివండిలో ఇలా పద్మవృక్షం పద్మావతిగా ఇలా విమర్శలతోటి మరి ముందు సాగుతుందా? మరి ఏమంటారు దీని గురించి? ఎందుకంటే అందులో కూడా చదువుకొని మంచి వ్యక్తులు పేరుతోటి ఉండి కూడా మరి ఇలా ఎందుకు చేస్తాను? ఇలా విభజించి పాలిస్తారా, మరి సమైక్యంగా చేస్తారా? కొంచెం దాని గురించి కూడా కొంచెం విభజించారు.
సమాజం ఐక్యత కావాలని ప్రతి ఒక్కరి మనసులో ఉంది. సమాజ ఐక్యతనే మన భవిష్యత్తు, మన సమాజం పెద్దలది, సమాజ రాజకీయ భవిష్యత్తు, సమాజ అభివృద్ధికి మనము పాటుపడదాం. అందుగురించి సమాజం ఎప్పుడైనా కానీ ఒకటి ఉండాలనే మనం కోరుచున్నాం. కానీ ఎలక్షన్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఒకటి కాకుండా రెండు ప్యానల్గా, అదేవిధంగా అపక్ష ప్యానల్గా ఇలా ఎలక్షన్లు జరిగాయి. జరిగిన తర్వాత కూడా ఇవన్నీ బంద్ అయ్యి అఖిల పద్మశాలి సమాజం అనే చోటికొచ్చి అందరు కలిసిమెలిసి మన సమాజాన్ని నడపాలనే ఉద్దేశం మనందరికీ ఉంది. కానీ కొందరు PPP, Padmavati Parivartan ప్యానల్ అని పేరుతో దాని బ్యానర్లు పెట్టుకోవడం, వాటి గురించి అపోజిషన్ లీడర్లు తయారు చేయడం, వాటి ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడం, అంటే రాజకీయంగా ఎదగటానికి ఏదో ఒక బ్యానర్ను యూజ్ చేసుకొని రాజకీయంగా మన సమాజాన్ని విభజించే ప్రయత్నాలు కొందరు వ్యక్తులు చేస్తున్నారు. ఇందులో మన సమాజ వ్యక్తులు సుత ఉండవచ్చు, బయట ఇతరత్ర శక్తులు సుత ఉండవచ్చు. ఇలాంటిది ఎప్పుడు సుత కావద్దు. మనందరం కలిసిమెలిసి అఖిల పద్మశాలి సమాజాన్నే నడపాలి. ఇవన్నీ బంద్ అయి అఖిల పద్మశాలి సమాజం బివండని మనము అందరు కలిపి నడపాలని నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుచున్నా. ఇలా జరుగుతుంటే రెండు విభజించి పాలించే ప్రయత్నాలు ఎంతో మన సమాజ ఐక్యతను చూడక ఓర్చలేక కొంతమంది ఇదన్నీ చేస్తున్నారని నాకు ఒక భావన, నాకు ఒక అనిపిస్తుంది.
మరి ఇప్పుడు మీటింగ్లు రెండు మూడు ఇలా జరిగినాయని చెప్పారు, వివరించారు. అందులో సంపూర్ణ మద్దతు కూడా దొరికిందని చెప్పారు. కానీ అయినా కూడా మీటింగ్లో అక్కడ మీకు సమర్థించచ్చు, మరి బయటకు వచ్చినప్పుడు కొన్ని పెద్ద పెద్ద మాటలు, వీడియోలు ఇలా ప్రజలోకి వస్తున్నాయి. వాటి గురించి, వారి గురించి ఇంకేమన్నా చెప్పాలనుకుంటారా సమాజం?
యాక్చువల్ మీటింగ్లు రెండు కార్యకారిణి మీటింగ్లు మన ఎలక్షన్ అయిన తర్వాత రెండు సార్లు జరిగింది. రెండు మీటింగ్లలో చాలా చక్కగా విజయవంతంగా అన్ని చర్చలు జరిగినాయి. సబ్జెక్టుల మీద ఏదైతే సబ్జెక్టులు ఉంటే వాటిపైన చాలా చక్కగా చర్చ జరిగి చర్చలపై నిర్ణయాలు తీసుకోబడ్డది. కానీ బయటికి వచ్చిన తర్వాత ఇదే మళ్ళీ అంటే సమాజం ఒక్కటి కావద్దనే భావన, దురదృష్టి, దుష్టశక్తులు అయితే ఉన్నాయో అవి వాళ్ళను రెచ్చగొట్టి ఇలాంటి పనులు చేపిస్తుండ్రు కావచ్చు అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే చూస్తున్నాము, కొందరు అక్కడ కూర్చున్నప్పుడు మేము నడిపే మీటింగ్లా, అధ్యక్ష చెప్పే మీటింగ్లా, లేకుంటే నేను అక్కడ నా సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు సుధా సెక్రటరీగా భావించి, ఉపాధ్యక్షగా భావించి, ఎవరెవరికి ఆ పదవులతో భావించి అక్కడ వీళ్ళు చేస్తుండ్రు. తర్వాత మళ్ళీ అధ్యక్ష మతి భ్రమించిండు, ఏదో ఆయన ఇష్టమున్నట్టు చేస్తుండు అని బయట వీడియోలలో జారీ చేస్తుండ్రు. 30 మంది, 29 మంది ఎప్పుడైతే మీటింగ్లలో కూర్చుండో ఆ 29 మందిలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తూ బయట వేలాది మందిలో వీళ్ళు నెగటివ్ క్రియేట్ చేస్తుండ్రని నేను దయచేసి వీరికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. మనము సమాజం అభివృద్ధి గురించి గెలిచొచ్చినాం, సమాజం ముందుకు తీసుకోవాలని గెలిచొచ్చినాం. కాబట్టి ముందుకు తీసుకోవడానికి మీరు అందరూ ప్రయత్నం చేయాలని నేను పేరు పేరున కోరుచున్నాను.